Om Shakti Bhakti ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దసరా సందర్భంగా మా ఇంటి దగ్గర ఏర్పాటు చేసినటువంటి బొమ్మల కొలువును చూపిస్తున్నానండి. ఎంత చక్కగా దేవీ దేవతలు అందరూ కూడా కొలువు తీరి ఉన్నారండి. ఈ కొలువులో సకల దేవతలను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పూరి జగన్నాథ స్వామి, బలభద్ర సుభద్రలను కూడా ఇక్కడ ఉన్నారు. అలాగే త్రిమాతలు మహాలక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి, ఆ తల్లి యొక్క నవదుర్గా రూపాలు ఉన్నారండి. అలాగే దుర్గాదేవి, దీపలక్ష్మీదేవి కూడా వేచి ఉన్నారు. కొండపల్లి బొమ్మలు కూడా ఉన్నాయండి. రామానుజాచార్యుల వారు ఉన్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు ఉన్నారు. నృసింహస్వామి వారు, మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారండి. చూసారుగా వెంకటేశ్వర స్వామి వారు చూడండి. స్వామి వారి యొక్క విశ్వరూపం ఉంది. శంకు చక్ర గదా నామాలు ఉన్నాయండి. స్వామివారి యొక్క పరిణయం జరుగుతున్నటువంటి వేడుక కూడా ఉంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో ఆదిశేషాయ. ఆదిశేష వాహనంపై కొలువు తీరినటువంటి స్వామివారు ఉన్నారు. అయోధ్య బాలరాముడు కూడా కొలువు తీరి ఉన్నారండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి బలరాముడు. అలాగే రామయ్య స్వామి విగ్రహము, సీతాదేవి విగ్రహం కూడా ఉన్నారండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఆంజనేయ స్వామి వారైతే వీణ పట్టుకుని వాయిస్తున్నారు. ఎంత చక్కగా గోవిందుని ఆలయ నమూనా కూడా ఉంది చూడండి. ఎంత చక్కగా ఆలయంలో స్వామివారు కొలువు తీరి ఉన్నారు. అలాగే ఆంజనేయ స్వామివారు సంజీవని పర్వతాన్ని తీసుకువెళ్తున్నటువంటి దృశ్యము, రామాయణ కాలంలో ఆంజనేయ స్వామి వారు ఎక్కించుకున్నటువంటి దృశ్యము ఉన్నాయండి. అలాగే ఈ రావణాసురుడు యుద్ధం జరిగినటువంటి దృశ్యాలు కూడా ఉన్నాయి చూడండి. ఎంత చక్కగా దేవీ దేవతలు కొలువుతీ ఉన్నారు. అలాగే అనంత పద్మనాభ స్వామి వారు కూడా ఉన్నారు చూ చూడండి ఎంత చక్కగా ఉన్నారో అనంత పద్మనాభ స్వామి వారు. చూసారా ఎంత చక్కగా సకల దేవతలు కూడా కొలువు తీరి ఉన్నారు. అలాగే ఇక్కడ సమస్తము ఈశ్వరుడు, ఈశ్వరుని భార్య అయినటువంటి ఈ పార్వతీదేవి, ప్రతి ఒక్క దేవీ దేవతల విగ్రహం దగ్గర కూడా పేర్లు కూడా రాసి ఉన్నాయండి. మహాలక్ష్మి అమ్మవారు, అలాగే సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి యొక్క అష్ట రూపాలు కూడా కొలువు తీరి ఉన్నారు. సరస్వతీదేవి యొక్క సకల రూపాలు కూడా కొలువు తీరి ఉన్నారండి.
దసరా నవరాత్రులలో అమ్మ ఆది పరాశక్తి దాల్చినటువంటి ఒక్కొక్క రూపము కూడా కొలువు తీరి ఉన్నాయి చూడండి. అమ్మవారి ఊరేగింపును చేసేటువంటి ఏనుగు అంబారీలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. వీటన్నింటినీ ఒక చోట కొలువు తీర్చాలి అంటే వెనకమాల చాలా కష్టం కొలువు తీరి ఉంటుందండి. ఆ కష్టాన్ని మీరు కూడా గుర్తించి ఈ వీడియోను లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే శ్రీకృష్ణుని ఈ ఇతివృత్తాంతం కూడా ఉందండి. ఈ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. ఘటోత్కచుడు ఆహారాన్ని స్వీకరిస్తున్నటువంటి దృశ్యం కూడా ఉంది చూసారుగా. ఎంత చక్కగా సకల దేవీ దేవతలు సకల బ్రహ్మాండాలు కూడా ఇక్కడే కొలువు తీరి ఉన్నట్టున్నాయి చూసారా. అంత చక్కగా ఉందండి ఈ ప్రదేశం అంతా కూడా. నేను చేసినటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.